క్షేత్రంలో మన ఘనజీవామృతం తయారు చేసుకునే విధానం ఇది. మన దేశీయ ఆవు పేడని ఇంచుమించుగా ఒక 100 కేజీలు దేశీయ ఆవు పేడని తీసుకోవడం జరిగింది. 100 కేజీలు దేశీయ ఆవు పేడని తీసుకొని మనం ఇలా ఇందులో మన పుట్టమట్టు అంటే గట్టు మట్టి లాంటి మట్టిని కూడా కొంతవరకు తీసుకొని ఒక 10 కేజీలు మట్టిని తీసుకొని ఇందులో కలిగి పెట్టడం జరుగుతుంది. ఇవి బాగా కలుపుకొని ఇందులో అలాగే కొంత ఇది మన పిండి, శనగపిండి, ఏదైనా పప్పుల పిండిని ఈ విధంగా కలుపుకొని, అంటే ఈ ఘనజీవామృతం తయారు చేసింది మనం మన వ్యవసాయ క్షేత్రాల్లో అందించినప్పుడు ఇందులో ఈ పిండి ద్వారా, అలాగే ఇందులో ఉన్న దేశీయ ఆవు పేడ, అలాగే వీటి ద్వారా మనకి అనేక రకాలైన మిత్రపక్షమైన బ్యాక్టీరియాలు తయారై వానపాములు ఎరువుగాను, అలాగే భూమిలో మనకు మేలు చేసే అనేక క్రిమికీటకాలకి ఆహారంగా అందించడం వల్ల అవి పైకి వచ్చి భూగర్భ జలాల్లో అడుగుకు వెళ్ళిపోయిన అవన్నీ కూడా పైకి వచ్చి మన భూమిని సారవంతం చేయడానికి, అలాగే మన యొక్క చేస్తున్న వ్యవసాయం యొక్క మొక్కలు ఏదైతే ఉన్నాయో వరి కానివ్వండి, వాటి యొక్క తదితర మొక్కలు ఏదైనా వాటికి వేరు వ్యవస్థ బాగా బలపడటానికి, భూమి గుల్లబారి భూమిలో గర్భం శాతం పెరగడానికి, హ్యూమిక్ శాతం పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. సో అలాగే ఇందులో మనం కొన్ని బ్యాక్టీరియా కూడా, ఇంకో ట్రైకోడర్మా అని, సుడోమోనాస్ అనే శిలీంద్ర నాశినులు అనమాట. అంటే భూమికి సంబంధించి వేరు తెగుళ్ళు రాకుండా ఇవి శిలీంద్ర నాశినులు, ఇవి ట్రైకోడర్మా అండ్ సుడోమోనాస్ అనే వాటిని కూడా కలుపుకొని వీటన్నిటిని మిక్స్ చేసిన ఇవి బెల్లము నీళ్లు, బెల్లము ఆవు ఈరును, బెల్లం కలిపిన ఆవు ఈరును నీళ్ళు, ఈరునిది మన దేశీయ ఆవు ఈరును, బెల్లం కలిపిన దేశీయ ఆవు ఈరుని ఇలా వీటిని కూడా మొత్తం మనం మిక్స్ చేయడం జరుగుతుంది. దేశీయ ఆవు ఈరు వచ్చేప్పటికి మేము వేరుశనగ గానుగ ద్వారా వేరుశనగ గానుగ ద్వారా చెక్క గానుగ ద్వారా తీసే, మనం ఎద్దు గానుగ ద్వారా తీసే వేరుశనగ గానుగ వచ్చే ఆయిల్ ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చే పద్ధతి వేరుశనగ చెక్క అంటాం. దీన్ని కూడా మనం మిక్స్ చేసుకుంటున్నాం. ఇందులో పిండి, 100 కేజీల పేడ, 10 కేజీల మట్టి, అలాగే 5 కేజీల పిండి పదార్థం, వేరుశనగ చెక్క కానీ పిండి పదార్థం కానీ, బెల్లం ఒక 5 కేజీల బెల్లం, అన్నిటిని మిక్స్ చేసుకొని వీటిని బాగా కలిగి పెట్టుకొని ఈ విధంగా చిన్న చిన్న ఉండలుగా, తర్వాత ఉండలు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఆ విధంగా ఆరబెట్టడం జరుగుతుంది. చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని ఆ విధంగా నీళ్ళలో ఆరబెట్టుకొని ఆ ఉండల్ని మనం అన్నిత్యం కూడా ఆ ఘనజీవామృతాన్ని తీసుకువెళ్ళి మనకి వ్యవసాయం చేస్తున్న వ్యవసాయ క్షేత్రాల్లో ఎదజమ్మటం జరుగుతుంది. ఇదే ఈ విధంగా మనం యూరియా, డిఏపి లాంటివి వాడకుండా భూమిని బలపరుచుకొని, భూమిలో ఇమ్యూనిటీ శక్తిని పెంచుకొని, భూమి యొక్క సారవంతాన్ని పెంచుకొని దిగుబడి తీసుకోవడానికి మంచి ఆహారాన్ని, విషరహితమైన ఆహారాన్ని మనం పొందుకోవడం కోసం చేస్తున్న ప్రయత్నంలో ముఖ్య పాత్ర వహిస్తుంది ఘనజీవామృతం, తర్వాత జీవామృతం. ఈ ఘనజీవామృతం అనేది మనం ఏ కాలంలో అయినా తయారు చేసుకుని నీడలో ఆరబెట్టుకొని వాటన్నిటిని కూడా తీసుకువెళ్ళి దఫదఫాలుగా మన వ్యవసాయ క్షేత్రంలో వేసుకుని భూమిని సారవంతం చేసుకోవడం జరుగుతుంది. రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం, మీ రైతు రాజేంద్ర Rythu Butta.